నమస్కారం, సిటీ వార్తలకు స్వాగతం.
ఖమ్మం జిల్లా సింగరేణి మండలంలో పదవ తరగతి పరీక్షలు ప్రశాంతంగా ప్రారంభమైనాయి. కారేపల్లి మోడల్ కళాశాల సెంటర్ నందు రెండు వందల పది మంది విద్యార్థులు హాజరు కాగా, ప్రభుత్వ జెడ్పీఎస్ఎస్ పాఠశాల సెంటర్లో రెండు వందల ఒక్క మంది విద్యార్థులు హాజరయ్యారు. జెడ్పీఎస్ఎస్ కోమట్లగూడెం సెంటర్ నందు నూట డెబ్బై తొమ్మిది మంది హాజరయ్యారు. మండలంలో మొత్తం ఐదు వందల తొంభై మంది విద్యార్థులు పరీక్షలకు హాజరయ్యారని మండల విద్యాశాఖాధికారి దుగ్గిరాల జయరాజ్ తెలిపారు.
సిటీ వార్తలు సమాప్తం. నమస్కారం.